Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భోగినేని కాశీరావు ఆధ్వర్యంలో గురువారం ఉదయగిరి పట్టణంలోని బస్టాండ్ సెంటర్లో జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన జెండా ఎగురవేసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ను ఉదయగిరి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని, జన సైనికులందరం ఆయన గెలిపే ధ్యేయంగా ముందుకు సాగుతామని వివరించారు. ఉదయగిరిలో టిడిపి గెలుపు పక్కా అని, ఉదయగిరి అభ్యర్థికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు భోగినేని కాశీరావు, ఉదయగిరి నియోజకవర్గం జనసేన పార్టీ. చెప్పండి. గెలుపు ఎలా ఉండబోతుంది అనేది ప్రజలు నిర్ణయిస్తారండి. బట్ మా ప్రగాఢమైన నమ్మకం ఏంటంటే ఇక్కడ మూడు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి కాబట్టి మాకు ఆల్రెడీ గత లైక్ సర్వేలు చూసినా ఏం చూసినా కూడా ఇక్కడ టీడీపీ, జనసేన, ఇంతకుముందు ఈ మధ్య బీజేపీ వచ్చింది, ఇంతకుముందు ఉన్న సర్వేలన్నీ చూసినా కూడా టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం, లైక్ వాళ్ళిద్దరూ ఉమ్మడిగా కలిసి వెళ్తే ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది అని చాలా రిపోర్ట్స్ చెప్పారు. అండ్ ఈవెన్ గత కొన్ని సంవత్సరాలుగా, గత 3-4 సంవత్సరాలుగా వైసీపీ చేస్తున్న ఈ అక్రమ పాలన ఉంటుంది కదా, సో ప్రతి దాంట్లోనూ స్కామే, ప్రతి దాంట్లోనూ స్కామ్. అండ్ ప్రతి ఒక్కరూ బీ ఫ్రమ్ లైక్ మన భవన కార్మికుల దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క సెక్షన్ కూడా హ్యాపీగా లేరండి. కాబట్టి అది మన రాష్ట్రము. అండ్ ఈవెన్ ప్రస్తుతం ఉదయగిరిలో కూడా సేమ్ అలానే ట్రెండ్ నడుస్తూ ఉంది. నా ప్రగాఢ నమ్మకం ఏంటంటే ఇక్కడ ఉన్న అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ గారిని మన ఉదయగిరి ప్రజలు భారీ మెజార్టీతో గెలిపిస్తారనే నమ్మకం అయితే నాకు ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్ని శక్తులు కలుస్తున్నాయి కాబట్టి గెలుపు తథ్యం.
నా పేరు సురేందర్ రెడ్డి, ఉదయగిరి మండల ఇన్ఛార్జిని. ఇక్కడ రాబోయే ఈ 2024 ఎలక్షన్స్లో ఇక్కడ చాలా చాలా కోపము, బాధ ఇక్కడున్న ప్రజలకి ఉంది. ఇక్కడ ఈ ప్రాంతం చాలా చాలా వెనుకబడింది. ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం కన్నా వెనక్కి నెట్టబడిన ప్రాంతంగానే భావిస్తున్నాం దీన్ని. ఈ సంస్కృతిని మార్చడం కోసము ఇక్కడ మేము 2024 లక్ష్యంగా మేము జనసేన, బీజేపీ, టీడీపీ అభ్యర్థి అయిన కాకర్ల సురేష్ని 100కి 100% ఖచ్చితంగా గెలిపించే అసెంబ్లీకి పంపించి ఇక్కడ మన సమస్యల మీద పోరాడే విధంగా కృషి చేస్తాము. అందులో మేము వెనకంజ వేసేది లేదు. ఇక్కడ జనసేన పార్టీ తరఫున మేము ఉన్నా కానీ మేము ఆ అభ్యర్థిని జనసేన అభ్యర్థిగానే భావిస్తున్నాము.
అందులో భాగంగానే ఖచ్చితంగా కాకర్ల సురేష్ అనుకున్న దానికన్నా ఎక్కువ మెజారిటీతో మేము ఖచ్చితంగా గెలిపిస్తాము. మా కార్యకర్తలు కూడా మా పవన్ కళ్యాణ్ చెప్పిన మాట కూడా అదే, మీరు ఎంత ఎంత కృషి చేస్తారో మీరు ఫైట్ చేయండి, మీ బాధ్యతని, మీ భవిష్యత్తుకి బాధ్యత నాది అని చెప్పాడు. సో ఉదయగిరి తరపున మేము జనసేన నుంచి కోరుతున్నాము, మీరు ఓటు వేసి కాకర్ల సురేష్ని గెలిపించండి. ఈ అభివృద్ధి యొక్క బాధ్యత మేము తీసుకుంటాము. జై జనసేన, జై హింద్.